Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. I I T సిరీస్లో భాగంగా ఈరోజు మనం వచ్చేసి ఐఐటి గాంధీనగర్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో ఇప్పటి వరకు మీ అందరికీ తెలిసిందే, మనము సో ఆల్ ఐఐటీస్ గురించి డిస్కస్ చేసాం అనమాట. ఇక్కడ నుంచి తీసుకున్నట్లయితే ఇక్కడ వరకు మొత్తం ఆల్ ఐఐటీస్ గురించి డిస్కషన్ చేసాము. ఈరోజు ఐఐటి గాంధీనగర్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఏమేమి డిస్కస్ చేయబోతున్నాం ఐఐటి గాంధీనగర్ గురించి అనుకున్నట్లయితే, ఉన్నటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్ ఏంటి, అబౌట్ గాంధీనగర్, ముఖ్యంగా ప్లేస్మెంట్స్ వివరాలు, ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, కాలేజ్ ఫీజు ఎంత ఉంటుంది, eligibility criteria, advanced cut off, pros and cons of this I I T Gandhinagar అనేది కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక తీసుకున్నట్లయితే అడ్వాన్స్డ్లో మంచి ర్యాంక్ వచ్చి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నట్లయితేనే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి గుజరాత్లో ఉన్నటువంటి ఈ ఐఐటి గాంధీనగర్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. గుజరాత్ స్టేట్ గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సో చాలా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్ ఏదైనా ఉంది అండ్ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసేది ఏదైనా స్టేట్ ఉందన్నట్లయితే అది గాంధీనగర్ అనమాట. సో ఆ గాంధీనగర్ ఐఐటి కూడా అదే ఒక మంచి అడ్వాంటేజ్ అనమాట. అదే స్టూడెంట్స్, సో మీకు ఏదైతే మనం ఇస్తున్నటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు. రెగ్యులర్గా చూస్తున్నటువంటి పేరెంట్స్కి అయితే దాని గురించి ఐడియా ఉంది. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని మన ఛానల్ ద్వారా రెండు సర్వీసెస్ ఇస్తున్నాము. ఒకటి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. మీ అందరికీ అవగాహన ఉంటే ఓకే, కొంత ఇబ్బందులు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా కానీ మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయిపోయి మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగా జేఈ మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్ కావచ్చు, అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో మీకు ఏదైతే బాగుంటుంది ఏంటి అనేది మీ కట్ ఆఫ్ లిస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తూ మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేస్తూ ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఇది. లిమిటెడ్ మెంబర్స్కే తీసుకుంటాం కాబట్టి ఇది ఒకటి మీరు తీసుకోవచ్చు. దీంతో పాటు మన ఛానల్ అందిస్తున్నటువంటి అయితే స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో, సో చాలామంది స్టూడెంట్స్ ఎటువంటి కెరియర్ని ఎంచుకోవాలి, వాళ్ళు స్కూల్కి వెళ్ళటం వల్ల వాళ్ళు డెవలప్ అయినటువంటి స్కిల్స్ ఏంటి, అదేవిధంగా రేపు టెన్త్ క్లాస్ తర్వాత ఎంపీసీయా, బైపీసీయా, సీఏనా, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వాళ్ళ అంత స్కిల్స్ వాళ్ళలో ఉన్నాయా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ వల్ల తెలిసిపోతుంది అనమాట. ఇది ఒక వన్ అవర్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో రాయొచ్చు. ఈ క్వశ్చన్ బ్యాంక్ కావచ్చు, ఈ క్వశ్చన్స్ కావచ్చు, చాలా డిఫరెంట్. మీ పిల్లల యొక్క పూర్తి రిపోర్ట్ అనమాట, ఒక యాభై ఐదు పేజీల రిపోర్ట్ అనేది నేను మీకు పంపించి మీ పిల్లల గురించి మీతో డిస్కస్ చేసి వారికి ఏది మంచిది, వారు ఎక్కడ ఇంప్రూవ్ కావాలనేటువంటి అన్ని విషయాలు కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వీస్ని కూడా వాడుకోవచ్చు అనమాట. ఒకటి మెంటర్షిప్, రెండు కౌన్సిలింగ్ గైడెన్స్. ఇది నా ప్రొఫైల్, నా గురించి మీ అందరికీ తెలిసిందే. సో మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైనా చూస్తున్నట్లయితే BTech, MTech, PhD from J N T U Hyderabad, professor of electrical engineering, advanced studies career కౌన్సిలర్గా కూడా నేను ట్రైనింగ్ తీసుకున్నాను. Twenty five years of experience అనేది దీంట్లో ఉంది కాబట్టి ఇది నా ప్రొఫైల్. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఐఐటి గాంధీనగర్ వచ్చేసి మనకి రెండు వేల ఎనిమిదిలో ఎప్పుడైతే మన ఐఐటి హైదరాబాద్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయిందో అప్పుడే అయిందనమాట. బట్ మన ఐఐటి హైదరాబాద్ కేటగిరీ వన్ కింద ఉంది, స్టిల్ ఇది కేటగిరీ టూ కింద అనమాట. ప్లేస్ అడ్వాంటేజ్ కూడా తీసుకోవాలి. ఇది గుజరాత్లో ఉంది, మీ అందరికీ తెలిసిందే. సో మనకి ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది, రైల్వే స్టేషన్ నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఈ యొక్క ఐఐటి గాంధీనగర్ అనేది ఉందన్నమాట. అంటే ఈ ఐఐటి గాంధీనగర్లో ఉన్నటువంటి బ్రాంచెస్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు నేను ఎయిట్ బ్రాంచెస్ అనేది చూపిస్తున్నాను. చూశారు కదా, రెండు వేల ఇరవై నాలుగులో ఎయిటీన్ ఉన్నట్లయితే ర్యాంకు ఈసారి ట్వంటీ ఫైవ్కి వెళ్ళిపోయింది అనమాట. ఇది కొంత వర్కౌట్ చేయాల్సి ఉంటుంది, బట్ అంత సీరియస్గా తీసుకోకండి ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ గురించి. ఇక మనం కట్ ఆఫ్స్ చూసుకుంటూ వెళ్ళిపోదాము. ఫస్ట్ మన కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ అన్ని మీరు చూసుకోవచ్చు. ఇది open, E W S, O B C, N C L, S C and ఎస్టీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట. ఇవన్నీ కూడా మీ కేటగిరీ మీ కేటగిరీకి సంబంధించినటువంటి cut off rank. General neutral అంటే బాయ్స్ అయినా గర్ల్స్ అయినా జాయిన్ కావచ్చు. Female only including supernumerary అంటే వాళ్ళ యొక్క స్పెషల్గా గర్ల్స్ స్టూడెంట్కి వస్తాయన్నమాట. ఈడబ్ల్యూఎస్, జనరల్ న్యూట్రల్ అట్లా ఎవ్రీ కేటగిరీలో ఉంటుంది. పీడబ్ల్యూడి అన్నా కానీ వాళ్ళ కేటగిరీకి సంబంధించినటువంటి ర్యాంక్స్ ఆధారంగా వాళ్ళు తీసుకోవాలి. సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి కేటగిరీ ర్యాంక్స్ కూడా మీరు చూసుకోవచ్చు, కేటగిరీ వైజ్గా అక్కడ ఇచ్చారు. సివిల్ ఇంజనీరింగ్ తర్వాత మనకి తీసుకున్నట్లయితే so computer science engineering, so BTech program చూడండి, అక్కడ కొంత ర్యాంకు ఎక్కువగానే వెళ్ళింది. బట్ అయినప్పటికీ కూడా ఐఐటి కాబట్టి మీ ర్యాంక్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంతలో ఉందో ఒకసారి మీరు అక్కడ డిస్ప్లే అవుతుంది కాబట్టి చూసుకోండి. కంప్యూటర్ సైన్స్ తర్వాత మనకు వచ్చే బ్రాంచ్ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో కూడా మీ కేటగిరీ వైజ్గా ఎంత కట్ ఆఫ్ ఉందనేది చూసుకోవచ్చు. అక్కడ పి అంటే మాత్రము ప్రిపరేటరీ ర్యాంక్ అనమాట. వీళ్ళు మళ్ళీ అడ్వాన్స్ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది కాబట్టి ప్రిపరేటరీ ర్యాంక్ వరకు వచ్చిందనమాట పీడబ్ల్యూడీలో. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి ఇక్కడ సో మెకానికల్ ఇంజనీరింగ్. సో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చూసుకోండి, వీడియో పాస్ చేసి చూసుకోండి ఒకవేళ మనం ఫాస్ట్గా వెళ్తూ ఉంటే. నెక్స్ట్ ర్యాంక్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి మనకి integrated circuit design and technology. And ఈ బ్రాంచ్ గురించి మనం కొంచెం డిస్కస్ చేద్దాం. అమ్మ ఇప్పుడు మనకి విఎల్ఎస్ఏ డిజైన్ అంటారు కదా, చిప్ డిజైనింగ్ అంటారు కదా. ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఈ చిప్ డిజైనింగ్ అనేది కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ అనేది చేస్తూ ఉంది కాబట్టి ఐఐటి హైదరాబాద్లో ఎలక్ట్రికల్ బ్రాంచ్ కింద ఉందన్నమాట ఈ చిప్ డిజైనింగ్ అనేది. ఇక్కడ purely integrated circuit design and technology అనేది సపరేట్గా ఉందన్నమాట.
E C E, triple E, engineering physics చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ బ్రాంచ్ కనుక మీరు తీసుకున్నట్లయితే, అంటే స్కిల్స్ నేర్చుకున్నట్లయితే మీకు అవకాశాలు ఉంటాయి. స్పెషల్గా దీంట్లో అవసరం ఉంది కాబట్టే సెంట్రల్ గవర్నమెంట్ అనేది integrated circuit design and technology అనేటువంటి బ్రాంచ్ని, అంటే ఎవరైతే మా కంప్యూటర్ సైన్స్ వద్దు అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఇటువైపు వెళ్ళొచ్చు. విఎల్ఐసిలో కొంత మీరు మంచి స్కిల్స్ ఉన్నట్లయితే మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా మనకు ఐఐటి హైదరాబాద్ తర్వాత ప్రస్తుతానికి మనం చేసిన ఐఐటిలో ఇక్కడే కనపడింది అనమాట. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ బ్రాంచ్ గురించి దాదాపు మీ అందరికి తెలిసిందే. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా సో హైలీ మ్యాథమెటిక్స్ స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ తీసుకోండి. దాదాపు ఐఐటికి వచ్చారంటే అలానే ఉంటుంది, బట్ ఇంట్రెస్ట్ కూడా ఉండాలన్నమాట. మీకు రావటం వేరు, ఇంట్రెస్ట్ వేరు. మెటీరియల్ సైన్స్ అంటే మెటీరియల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా మీరు చూసుకోండి. మెటీరియల్ ఇంజనీరింగ్ తర్వాత మనకు వచ్చేసి సో ఫీజు అనమాట. అవే ఉన్నటువంటి బ్రాంచెస్. ఇక్కడ ఫీజు కనుక తీసుకున్నట్లయితే పర్ సెమిస్టర్ మీకు ఒక లక్ష యాభై తొమ్మిది వేలు ఉంటుంది ఫస్ట్ సెమిస్టర్లో. సెకండ్ సెమిస్టర్ నుంచి మీకు కొంత ఒక పద్నాలుగు నుంచి పదిహేను వేలు అనేది ఫీజు అనేది కొంత తగ్గిద్ది అనమాట. ఇది మన యొక్క ఫీజు యొక్క వివరాలు. ఫీజు తర్వాత తీసుకున్నట్లయితే ప్లేస్మెంట్ అనమాట. ప్లేస్మెంట్ ఇక్కడ తీసుకున్న కంప్యూటర్ సైన్స్లో ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ఫార్టీ టూ అయితే ప్లేస్మెంట్ అయితే థర్టీ ఎయిట్ అనమాట. కెమికల్లో కూడా థర్టీకి ట్వంటీ సెవెన్ మెంబర్స్, సివిల్ ఇంజనీరింగ్లో అయితే మనకి సిక్స్టీన్కి థర్టీన్ మెంబర్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్లో ముప్పై మందికి ఇరవై ఒక్క మంది, మెటీరియల్ సైన్స్లో ఏడుగురికి ఐదుగురు, మెకానికల్ ముప్పై నాలుగుకి ఇరవై ఏడు అనమాట. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఐఐటిలో సీట్ రాగానే రిలాక్స్ కావద్దు. ఇక్కడ చూసుకోండి, కొన్ని బ్రాంచుల్లో చాలా తక్కువ మందికి ఎలిజిబిలిటీ వచ్చింది. అంటే సీజీపీఏ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పేపర్స్ చాలా టఫ్గా ఉంటాయి. నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలకి, ఐఐటీలకి, ఎన్ఐటీలకి, త్రిబుల్ ఐటీలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సబ్జెక్ట్ చాలా డెప్త్గా అడుగుతారు ఫ్యాకల్టీ. కాబట్టి సీజీపీఏ అనేది చాలా చాలా మే అని మేము ముఖ్యంగా మీరు ఏంటనేది మీకు తెలుసు, ఫస్ట్ చెప్పే సీజీపీఏ కాబట్టి సీజీపీఏ అనేది above seven point five eight ఉన్నట్లయితే మీకు కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది అనమాట ప్లేస్మెంట్స్లో. అసలు మీకు కూర్చునే అవకాశం లేకపోతే ఎలా ప్లేస్మెంట్ కొడతారు కాబట్టి కొంత సీజీపీఏ మీద అయితే మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత స్కిల్స్ మీద కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎంత పర్సంటేజ్ ఉందంటే ఇది వచ్చేసి మీరు నైన్టీన్ చూసి మీరు చూసుకోవద్దు, ఎందుకంటే జాయిన్ వాళ్ళు అందరికీ రావట్లేదు ప్లేస్మెంట్. రిజిస్టర్ క్యాండిడేట్ అదేవిధంగా ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళు చూసుకున్నట్లయితే కెమికల్ ఇంజనీరింగ్లో నైంటీ పర్సెంట్, సివిల్ ఇంజనీరింగ్లో ఎయిటీ వన్, కంప్యూటర్ సైన్స్లో నైంటీ పర్సెంటేజ్, ఎలక్ట్రికల్లో సెవెంటీ, మెటీరియల్ సైన్స్లో సెవెంటీ వన్, మెకానికల్లో సెవెంటీ నైన్, ఓవరాల్గా ఎయిటీ టూ పర్సెంటేజ్ అనమాట. మీడియం ప్యాకేజ్ తీసుకున్నట్లయితే కెమికల్లో పదమూడు లక్షలు ఉంది, సివిల్లో లెవెన్, కంప్యూటర్ సైన్స్లో ట్వంటీ ల్యాక్స్ ఉంది, ఎలక్ట్రికల్లో మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది, మెటీరియల్ సైన్స్లో లెవెన్ ల్యాక్స్ ఉంది, మెకానికల్లో ఫోర్టీన్ ల్యాక్స్ ఉంది. ఆన్ ఆన్ యావరేజ్గా మీకు మీడియం ప్యాకేజ్ ఫోర్టీన్ ల్యాక్స్ అనేది ఉందన్నమాట.
Median package. అదేవిధంగా కంపెనీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్ అన్నీ కూడా మనకి విజిట్ చేస్తున్నాయి. సో గెయిల్ ఉంది, జీఈ ఉంది, ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ సంబంధించిన కంపెనీస్. అమూల్ మీ అందరికీ తెలిసిందే, గూగుల్ వచ్చింది, బ్యాంక్స్ కూడా వచ్చాయి, హెచ్సిఎల్ వచ్చింది, విప్రో, టాటా, మీకు Jio, I C I C I bank, Infosys, Indian Oil, ఓకేనా, ఐటీసీ, ఎల్ఎన్టీ, ఇట్లా మీకు చాలా కంపెనీస్ అనేవి ఇక్కడికి వస్తున్నాయి అన్నమాట. సో కాబట్టి ఇది ఫాస్ట్ రిక్రూటర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ప్రోస్ అండ్ కాన్స్ తీసుకున్నట్లయితే రీసెర్చ్ అకాడమిక్స్ అనేది బాగా ఉంటుంది ఐఐటి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాంపస్ ఫెసిలిటీస్ కూడా చాలా మంచిగానే ఉంటుంది, ఫ్యాకల్టీ కూడా బాగానే ఉన్నారు, గ్లోబల్ ఎక్స్పోజర్ ఉందన్నమాట, ఎందుకంటే గుజరాత్ కదా. అదేవిధంగా స్టూడెంట్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, హాస్టల్ గిస్టల్ అంతా చాలా బాగానే ఉంటుంది అనమాట. కొంత కాన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే లొకేషన్ అనేది కొంత గుజరాత్ వైపు అదొకటే కొంచెము బాగానే ఉంటుంది, ఎక్కడో పక్కకు పడేసినట్టు ఉంటుంది అనమాట. అకాడమిక్ ప్రెజర్ ప్రతి ఐఐటిలో ఉంటుంది. ప్లేస్మెంట్స్ కొంత అదర్ ఐఐటీస్తో పోలిస్తే, ఓల్డ్ ఐఐటీస్తో పోలిస్తే తక్కువగానే ఉంటుంది అన్నమాట. ఫండింగ్ ఇష్యూస్ కొంచెం ఉన్నాయి, మరి ఏందో మరి ఫండింగ్ ఇష్యూస్ అనేది ఏందో మరి గుజరాత్లో ఉండి ఫండింగ్ ఇష్యూస్ అంటే ఆలోచించాలన్నమాట, ఇంకా కావాలేమో. వర్క్ ఎన్విరాన్మెంట్ అనేది కొంత హెవీగా ఉంటుందన్నమాట, కొంత ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రోస్ అండ్ కాన్స్. మరి ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్లో ఓపెన్ కేటగిరీలో సీట్ రావాలంటే నూట ఎనభై మార్కుల నుంచి రెండు వందల పద్నాలుగు, రెండు వందల ఒకటి అనమాట. అంటే మినిమం వన్ ఎయిటీ నుంచి టూ ట్వంటీ వరకు టార్గెట్ పెట్టుకుంటే ఇయర్ మీకు ఓపెన్ కేటగిరీలో మీకు సిఎస్సి సీట్ వచ్చే అవకాశం ఉంది. ఓపెన్ కేటగిరీ కాకుండా అదర్ అదర్ అనుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఒక ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే కొంత పర్సంటేజ్ డ్రాప్ తీసుకోండి, వన్ ఎయిటీ బిలో వచ్చిన, అదే ఎస్సీ ఎస్టీ అయితే ఇంకా చాలా తక్కువ వచ్చినా కానీ ఇక్కడ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. ఏదో ఒక బ్రాంచ్ నాకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు నూట పదహారు మార్కులు, ఓకేనా. అదేవిధంగా మీకు నూట నలభై ఒకటి లాస్ట్ ఇయర్, ఆ బిఫోర్ ఇయర్ ఇంకా పదిహేడు అనమాట. ఈ మినిమం ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే ఇంత మార్క్స్, ఇంత ర్యాంక్ అనేది మీకు రావాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇది స్టూడెంట్స్ ఐఐటి గాంధీనగర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఐఐటి గాంధీనగర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ మనం చూసాము, ప్లేస్మెంట్స్ చూసాము, అదేవిధంగా ఎంత ఫీజు ఉంటుంది, ప్రోస్ అండ్ కాన్స్ కూడా చూసాము. కాబట్టి మీకు ఐఐటిలో మీ ర్యాంకుని బట్టి మీకు ఏ బ్రాంచ్ వస్తుంది, అదేవిధంగా మీరు ఐఐటీస్ గురించి తెలుసుకుంటున్నప్పుడు కూడా ఇన్ని వీడియోస్ నేను చేశాక ఐఐటీస్ గురించి ఏ బ్రాంచ్ అనేది ఎక్కడుందనేది కూడా మీరు నోట్ చేసుకోండి, ఒక నోట్బుక్ దగ్గర పెట్టుకోండి. వాటిని రేపు మీరు ఆప్షన్స్ రూపంలో ఇచ్చినట్లయితే మీకు, ఎందుకంటే ఇన్ని నెంబర్ ఆఫ్ బ్రాంచెస్లో ఎన్ఐటీలు కూడా ఉంటాయి, మళ్ళీ టాప్ ఎన్ఐటీలు, ఇవన్నీ చూసుకొని చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. వీటికి సంబంధించి మీకు గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ మన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే సరిపోతుంది. ఇది మనం అందించే సర్వీస్ వన్. స్కిల్ టెస్ట్ రాయాలనుకున్నా కానీ మీరు మన ఏఐ స్కిల్ టెస్ట్ అనేది రాసినట్లయితే మీ పిల్లల యొక్క స్కిల్స్ చెప్తూ వారికి ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతున్న విషయాలు కూడా చెప్తాం అనమాట. ఆ రెండు సర్వీసెస్కి సంబంధించి ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మీరు రాస్తున్న రాబోయే ఎగ్జామ్స్ అన్నిటికి కూడా మీకు మంచిగా జరగాలని, మీరు అనుకున్న కాలేజీలో మీకు సీట్ రావాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఐఐటితో నేను ముందుకు వస్తాను. అండ్ మనం ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తానని కోరుకుంటూ have a nice day, all the best for your bright future. Thank you for watching the video.